హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి గోధుమ పిండి, మైదా పిండి ఏమీ లేకుండానే మనం హల్వా చేసుకోవచ్చండి. చక్కగా పిల్లలు అడిగినప్పుడు ఇలాగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. అయితే ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. సగ్గుబియ్యం హల్వా చేస్తున్నానండి. ఇవి కడిగేసుకొని నీళ్లు వేసుకొని ఒక గంట అయినా నానబెట్టుకుందాము. ఇవిగోనండి, ఇలా నానిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి వేసుకుందాము. మెత్తగా మిక్సీ పట్టుకుందాము. మనం మిక్సీ పట్టినా కూడా ఎక్కడొకక్కడ కొంచెం పలుకులుగా ఉంటాయి కదా, అవి ఇలాగా స్ట్రైనర్లో వేసుకొని వడకట్టేసుకుందాము. వడకట్టేసుకొని ఈ పిప్పి మనం మళ్ళీ కొద్దిగా నీళ్లు వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టిన తర్వాత మనకి ఈ సగ్గుబియ్యం అనేది ఉంటుంది కదా, కాస్త మిగిలిపోయి అది తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇలాగ సాఫ్ట్గా చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని మనకి రెండు మూడు స్పూన్లు జీడిపప్పులు వేసుకొని వేయించుకుందాము. ఎక్కువైనా వేసుకోవచ్చండి జీడిపప్పు. జీడిపప్పు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది హల్వా. ఎర్రగా వేగిన తర్వాత తీసేసి మనం ఏ గ్లాస్తో మనం సగ్గుబియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక అర గ్లాసు బెల్లం తీసుకుంటున్నాను. ఈ బెల్లం అంతా బాగా కరిగించుకుందాము. నీళ్లు వేయకుండా కరిగించుకోవాలి. ఆ వేడికి అనేది బెల్లం కూడా బాగా కరిగిపోతుందండి. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బెల్లం అంతా బాగా కరిగిపోయింది కదా, మనం పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇలాగ బెల్లం అనేది కరిగితే చాలు. మనం మిక్సీ పట్టుకున్నదంతా ఇందులోకి వేసుకొని బాగా కలిపేసుకుందాము. సిమ్లో పెట్టే చేసుకోవాలి, ఇదంతా హైలో పెట్టకూడదు. మనం నాన్ స్టిక్లో చేసుకున్నామంటే ఈజీగా ఉంటుందండి, అడుగు పట్టకుండా. నాన్ స్టిక్ కడాయిలో చేసుకుంటే మనకి అడుగు పట్టకుండా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందాము. మళ్ళీ రెండు స్పూన్లు దాకా నెయ్యి వేసుకొని కలుపుకుందాము. ఇలాగ నెయ్యి వేసుకున్న జీడిపప్పు ఎక్కువ వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. మనకి స్వీట్లోకి కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకుంటే బాగుంటుందండి. నచ్చిన వాళ్ళు సాల్ట్ వేసుకోవచ్చు. ఇందులోకి మూడు యాలకులు దంచి వేసుకుందాము. ఇలాగ కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇందులోకి రెండు స్పూన్లు మళ్ళీ నెయ్యి వేసుకున్నాం. నేను దగ్గర దగ్గరగా నాలుగు స్పూన్లు, తర్వాత ఒక రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసాను. మొత్తం ఆరు స్పూన్ల దాకా నెయ్యి వేసానండి. లాస్ట్లో మనము జీడిపప్పు వేయించుకున్నాం కదా, అది కూడా వేసుకొని బాగా కలిపేసుకుందాము. మొత్తం ఒక ఆరు స్పూన్ల దాకా నెయ్యి వేసాను.
ఇలాగా ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఇలాగా ఇంట్లోనే చక్కగా ఏ పిండి లేకుండా సగ్గుబియ్యం ఉంటే చాలు హల్వా చేసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. దగ్గర పడింది కదా, గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు నేను ఈ చిన్న కప్పుకి నెయ్యి రాసుకొని ఇలాగ చేసి ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఇలాగ చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంతేనండి, హల్వా రెడీ అయిపోయింది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.